ముప్పై ఆవులు లోడెక్కుతున్నాయండి. ముప్పై మూడు బండ్లు ఒకేసారి. పాలు రెండు పూటల పిండి చూపించినాము. ఎగ్జాక్ట్గా మనం ఎంత చెప్పినామో అంతే పాలు ఉన్నాయి. పద్నాలుగు పదిహేను బస్తాలు ఒక్కొక్క బండి మీద దానా పెడతాం. ఇది కింద వచ్చి ఇది దూడల కోసం అండి. ఇది హాయ్ అండి, నమస్తే. నేను మీ friend Mustafa, modern dairyfarm, Delhi నుంచి వంద కిలోమీటర్ చెప్పిన పానీపత్. ఓకే అండి, ఈరోజు మన టాపిక్ ఏమంటే మన అన్నోళ్ళు వచ్చిర్రు. ఎడ మహబూబ్ నగర్ నుంచి అన్న, నల్లగొండ నుంచి అన్న కిరణ్ అన్న అండ్ సాయి అన్న. ఈరోజు ముప్పై ఆవులు లోడెక్కుతున్నాయండి. ముప్పై మూడు బండ్లు ఒకేసారి. చూడండి బండ్లు, మూడు బండ్లు ఒకేసారి లోడెక్కుతున్నాయి, ముప్పై ఆవులు. అండ్ వీళ్ళు అన్నోళ్ళు కొన్నారు, అన్నోళ్ళు చాలా మంచి ఆవులు కొన్నారు, బ్రీడ్ ఆవులు పెద్ద పెద్ద. ఈ ఈ ఈ లోడు వేరే ఒక రైతు కొన్నాడండి కందుకూరు నుంచి. ఎనిమిది ఆవులు వాళ్ళు, ఎనిమిది ఆవులకి ఇద్దరు వచ్చారు, ఈ ఎనిమిది ఆవులు కొన్నారు. కడతాల నుంచి తొమ్మిది ఆవులు ఒక రైతు కొన్నాడు, మూడు ఆవులు తలకొండలపల్లి నుంచి కొన్నారు. అన్నోళ్ళు వచ్చారు, అన్నోళ్ళు ఇద్దరు కలిసి ఒక బండి తీసుకున్నారు. అన్నోళ్ళు కొంచెం బ్రీడ్ ఆవులు తీసుకున్నారు, లేత ఆవులు తీసుకున్నారు. అన్నోళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళకి బ్రీడ్ మీద అవగాహన ఉంది, బ్రీడ్ మీద ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి బ్రీడ్ ఆవులు అన్నోళ్ళు తీసుకున్నారండి. నెక్స్ట్ వాళ్ళైతే కొంచెం క్రాస్ ఆవులు మనకు కావాలంటే వాళ్ళు తీసుకున్నారు. పాల ఆవులు కూడా తీసుకున్నారు. పాల ఆవులు పిండి చూసుకున్నారు అన్నోళ్ళు. పాలు రెండు పూటల పిండి చూపించినాము. ఎగ్జాక్ట్గా మనం ఎంత చెప్పినామో అంతే పాలు ఉన్నాయి. ఏమన్నా పాలు ఎంత ఉండేనా? మేము చూపించిన మేము చెప్పినంత పాలుండే, చూపించినంత పాలుండే.
చూపించినంత ఉన్నాయి.
పాల ఆవులు చూసుకున్నారు. అంటే పాల ఆవులు కూడా అన్నోళ్ళు ఎక్కువ తీసుకున్నాం అనుకున్నారు. జర్నీ దెబ్బలు మళ్ళీ ఇబ్బంది అవుతుంది వద్దు అని చెప్పి రెండు ఆవులు పాల ఆవులు తీసుకున్నారు. మిగతా అన్ని సూట్ ఆవులు తీసుకున్నారు, బ్రీడ్లో తీసుకున్నారండి. బండ్లు రెడీగా ఉన్నాయి. రేట్లు అయితే అండి ఫార్టీ ఫైవ్ టు స్టార్టింగ్ తీసుకున్నారు and sixty five ending seventy వరకు పెద్ద ఆవు తీసుకున్నారు, సెవెంటీ వరకు తీసుకున్నారు. ఏమన్నా అంతే కదా రేట్? ఒక ఒక జత అయితే లక్ష నలభై ఐదుకి తీసుకున్నారు. అవే పాల ఆవులండి. పూటకు పది లీటర్లు ఉన్నాయి. ఒక ఒక ఆవు పది లీటర్లు ఉండి ఒక ఆవు పూటకు ఎనిమిది లీటర్లు ఉన్నాయి. ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. చూడండి ఇవి ఆవులు. ఇది ఈనిందండి. మీకు లాస్ట్ వీడియోలో చూపించిన ఈ ఆవు ఉంది forty five to forty eight thousand మధ్యలో వస్తుంది అని చెప్పి. ఇది ఆవు, ఇది ఆవే అండి. ఇది ఈనిండి ఆవు అని చెప్పినాను కదా, అదే ఇది. మిగతా ఇవి అన్ని సూట్ ఆవులు అండి. సూట్ ఆవులు. ఇది మిల్కింగ్ ఆవు, ఇది సూట్ ఆవు అండి. ఈయననైన ఆవు. ఇది రెండు పళ్ళ మీద ఉంది చూడండి, మంచి బ్రీడ్ ఇది. రెండే పళ్ళు, టూ టీట్స్లో ఉందండి. ఇది మంచి బ్రీడ్లో ఉంది, మంచి సైజ్ ఉంది. ఇంకా సైజ్ పెరుగుతుంది ఇది, ఇంకా సైజ్ ఉంది. మళ్ళీ అన్ని hf క్రాసులు ఉన్నాయి. మంచి బ్రీడ్ అండి. ఇది కూడా మీరు లాస్ట్ వీడియోలో చూసినారు. ఆవు అవైలబుల్తో మన దగ్గర లైవ్ లైవ్ ఉన్నాయి ఆవులు అని చెప్పి చెప్పిన ఆ ఆవుల్లో మన మన ఫామ్లో నుంచి పది పది పదమూడు ఆవులు తీసుకున్నారండి. మిగతా ఆవులన్నీ బయట నుంచి ఇప్పించినాం రైతుల దగ్గర. చూడండి ఇది hf hf క్రాస్లో ఉంది, హెచ్ఎఫ్లో ఉంది కొంచెం బ్రీడ్. ఇది క్రాస్ హెచ్ఎల్లో, ఇది క్రాస్లో ఉంది, బ్రీడ్లో క్రాస్ ఉంది. మంచిదండి ఆవు. సైజ్ ఫీజ్ సైజ్ గీజ్ ఫుల్గా ఉంది. వన్ మంత్ టైం ఉంది ఇది ఈయననికి. చెకప్ చేపి చేపించినాం డాక్టర్ డాక్టర్నికి. ఇది చూడండి ఇది ఫోర్ టీత్ మీద ఉంది. ఇది ఫోర్ టీత్. ఇది చూడండి మంచి బ్రీడ్. ఇది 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 అంతే అండి, ఫోర్ టీత్లో ఉంది ఆవు. ఇది ఫోర్ టీత్. ఇది ప్రెగ్నెంట్ చెకప్ చేసినాము, ఫోర్ టీత్లో ఉంది. ఇది క్రాస్ ఆవు అండి. ఇదైతే ఆవు చాలా పెద్దది. ఇది చూడండి, ఆవు అయితే చాలా పెద్దది. ఇది రైతు అయితే రైతు అయితే థర్టీ ప్లస్ అన్నాడు పాలు. వద్దు మన కిరణ్ అన్నకు చెప్పించిన అన్న ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వస్తాయని చెప్పి చెప్పినాం. ట్వంటీ ఫైవ్ లీటర్స్ అయితే వస్తాయి. ఇది థర్టీ థర్టీ పైన వస్తే అది అదృష్టం, కిరణ్ అన్న అదృష్టం అది. ఏమన్నా కిరణ్ అంతే కదా, థర్టీ పైన వస్తే మీ అదృష్టం. సరే ఇదే అండి సరుకు అయితే ఇది, బండ్లు అయితే ఇది. ఒకసారిగా ముప్పై ఆవులు ఒకేసారి ఎక్కుతున్నాయి, ముప్పై ఆవులు. మిగతా రైతులు వెళ్ళిపోయారండి, అర్జెంట్ పని ఉందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. మా మీద నమ్మకంతో మేము పంపిస్తామని చెప్పి చెప్పినాము, వెళ్ళిపోయారు ఆ రైతులు. మళ్ళీ అన్న ఉన్నాడు, అన్న ఎట్లా వీళ్ళు ఉంటారు కాబట్టి వేసి పంపిస్తాము. మూడు బండ్లు ఒకేసారి పోతాయి. కేర్ టేకర్ చూసుకొని మంచిగా నాలుగు రోజులు ఆడ దిగుతుంది, కేర్ టేకర్ చూసుకొని పోతాడండి. అండ్ ఇంకా చూడండి బండి లోపల చూపిస్తాము దానా. చూడండి దానా పెట్టినాం, పద్నాలుగు బస్తాలు, పద్నాలుగు పదిహేను బస్తాలు ఒక్కొక్క బండి మీద దానా పెడతాం. ఇది కింద వచ్చి ఇది దూడల కోసం అండి. ఇది ఇది దూడలు ఉన్నాయి కదండి, రెండు దూడలు ఉన్నాయి. ఆ దూడలకి కొంచెం మెత్తగా ఉంటుంది, మన్ను మీద కాకుండా దీని మీద కొడితే కొంచెం దూడ హీట్గా ఉంటుంది కదా, దానికోసం పెడతామండి. బండ్లు అయితే రెండు ఉన్నాయి చూడండి. రేట్లు అయితే చెప్పినాను కదా, starting forty five ending sixty five seventy వరకు కొన్నారు. కొంచెం బ్రీడ్ అవగాహన ఉంది కాబట్టి వీళ్ళకి పెద్ద ఆవులు కావాలని కొనుక్కున్నారు, పెద్ద రైతులు అండి. కొద్దిగా ఇప్పుడు తీసుకోవచ్చండి, క్రాస్ ఆవులు, hf క్రాస్ ఆవులు, బ్రీడ్ ఆవులు అన్నీ తీసుకోవచ్చు. అండ్ మనం ఇంతకుముందు కూడా చెప్పినాం, ఏదో పెద్ద పెద్ద ఆవులు ఫోటోలు పెట్టేసి అది వచ్చేస్తుంది యాభైకి, అది వచ్చేస్తుంది నలభైకి, అరవైకి అని చెప్పి మేము చెప్పేస్తాం. అలా కాదండి, ఉండేది లైవ్ లైవ్ నలభై ఐదు నుంచి క్రాస్ తీసుకోవాలంటే నలభై ఐదు నుంచి యాభై ఐదు, బ్రీడ్లో తీసుకోవాలంటే యాభై ఐదు నుంచి అరవై ఐదు, సమ్ ఒక ఆవు డెబ్బై వేలు అట్లా అవుతుందండి. కొంచెం బ్రీడ్ మీద పాలను బట్టి ఉంటుంది. సూట్ ఆవులు ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి మనం, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని సూట్ ఆవులు ప్రిఫర్ చేస్తాం. అంతే అండి, సేమ్ టాపిక్ ప్రతి ఒక్క వీడియోలో మాట్లాడుకున్నట్లు అదే అండి. ట్రాన్స్పోర్ట్ నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు, ట్రాన్స్పోర్ట్ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాము. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు రైతులు వెళ్ళిపోయినారు ఆల్రెడీ, నలుగురు రైతులు వెళ్ళిపోయినారు, అన్నోళ్ళు ఇద్దరు, అన్నోళ్ళు కూడా రేపు పోతున్నారు ఫ్లైట్కి. ఈరోజు ఆవులు అయితే పోతాయి. రేట్లు అయితే ఇవే కదన్నా నేను చెప్పిన రేట్లు. ఫార్టీ ఫైవ్ వాళ్ళు, ఫార్టీ ఫైవ్ స్టార్టింగ్ వాళ్ళదైంది ఆవు, మీది highest one lakh forty five thousand highest రెండు ఆవులు. అవి milk చూసుకున్నారు, టెన్ ప్లస్ జున్ను పాలు టెన్ టెన్ లీటర్స్ ఉన్నాయండి, నైన్ లీటర్స్ జున్ను పాలు ఉన్నాయి రెండో రోజుకి. ఈ రోజుకి నాలుగో రోజు ఇంకా పెరుగుతాయండి పాలు. సూట్ ఆవులు ప్రిఫర్ ఎక్కువ ఇస్తాము. లైక్లీ పాల ఆవులు తీసుకోవాలంటే అవి కూడా చూపిస్తాం, అవి కూడా కొనిస్తాం. ఓకే అండి, చూడండి, రావచ్చు మీరు, తిరిగి కొనచ్చు. నలుగురు ఐదు మంది రైతులు నాలుగు ఆవులు ఐదు ఆవులు రావాలనుకుంటే వేరే వాళ్ళకి జాయింట్ ఇస్తాము. లోడ్ కొనుక్కోవాలంటే లోడ్ చూసుకొని రావచ్చండి. ఓకే అండి, బాయ్ అండి. నేను మీ Mustafa, modern dairy farm, Haryana, Panipat.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.